హాయ్ అబ్బా, మళ్ళీ ఎగ్జిబిషన్‌కి వచ్చేసాము. ఎందుకో మొన్ననే కదా పోయిందే, మళ్ళీ పోయినావా అంటారా? ఏం చేసేదబ్బా, ఎగ్జిబిషన్ పెట్టిన స్టార్టింగ్‌లో పోయినామా, అప్పుడు చేపలు, ఈ జలకన్యలు, నాలుగు షాపులు తప్పితే ఇంకేమీ లేవు. అందుకనే మళ్ళీ వచ్చినాము. అసలు ఫస్ట్ టైం వచ్చినప్పుడు 100 రూపాయల టికెట్ అనిపించింది. కానీ లోపలికి పోయి చూడంగానే ఈ చేపలు, జలకన్యలు చూస్తే 100 తక్కువే అనిపిస్తది. మనం నీళ్ళల్లో కాసేపు కూడా ఉండలేము. అట్లాంటిది వీళ్ళు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 10 దాకా ఉంటారు. పాపం కాసేపు ఎంటర్టైన్ చేస్తారు, మళ్ళీ గాలి పీల్చుకోవడానికి పైకి వెళ్తా ఉంటారు. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు షాపులు ఏం పెట్టలేదా, ఇప్పుడైతే అన్ని పెట్టినారు. క్లిప్పులు చాలా బాగుండాయని కొన్ని తీసుకున్నాను. ఆడవాళ్ళకి ఎన్ని క్లిప్పులు ఉన్నా సరిపోవు కదా, ఉండేదేమో నాలుగు ఎంట్రుకలు, వాటి కోసం ఇవన్నీ కొనాలా. ఎన్ని కమ్మలు ఉన్నాయో చూస్తా అంటే కళ్ళు చెదిరిపోతాండది. ఉండేదేమో రెండు చెవులే, 10 చెవులు ఉంటే ఎంత బాగుండేమో కదా. పీచు మిఠాయి చిన్నప్పుడైతే తెగ తినేసే వాళ్ళము, ఇప్పుడైతే అమ్మో చక్కెర అంటున్నాము. మా కజిన్ బ్రదర్‌కి రెండు పాపలు ఉన్నారా, వాళ్ళకి గౌన్లు తీసుకున్నాము. ఆడపిల్లలకైతే కలర్‌ఫుల్ గౌన్లు భలే ఉన్నాయి. నా లైఫ్‌లో అయితే ఈ కలర్‌ఫుల్లే లేదు, ఎంతసేపు ప్యాంటు చొక్కాలే. ఈడ సిరామిక్ వస్తువులు చాలా ఉన్నాయి, రేట్లు కొంచెం ఎక్కువ చెప్తున్నాడు, అందుకనే తీసుకోలేదు. ఇదేందో గన్ అంట అబ్బా, 600 చెప్తున్నాడు. ఇంకా మా వాడు ఈ Tom and Jerry key chain ఒకటి తీసుకున్నాడు. ఈడ 1000 రూపాయలకి మూడు టాపులు అంట, చూస్తున్నాను, కలర్ డల్‌గా అనిపిస్తాంది. ఇంకా ఇదే అన్నమాట ప్రీమిక్స్ పౌడరు, స్పైసెస్ అన్ని కలిపేస్తుంటారు. ఏ కూరగాయలు అయినా ఈ పౌడర్ వేసుకొని ఆ పకోడా మాదిరి చేసుకోవచ్చు. ఇంకా అసలైన ఘట్టం వచ్చేసింది. ఎంత తిరిగి తినకపోతే పొట్ట ఊరికే ఉండదు, దీనికి ఏదో ఒకటి న్యాయం చెయ్యాలా. గోలీ సోడా చాలా రోజులు, రోజులు కాదు సంవత్సరాల తర్వాత తాగుతుండాను. అంతే అబ్బా. ఇంకా ఫైనల్‌గా మా వాడు గుర్రం ఎక్కిచ్చా, ఇంటికి వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.